హలో అండి, ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నానండి. జినియా ఫ్లవర్స్, ఈరోజు జినియా ఫ్లవర్స్ బాగా వచ్చాయండి. వర్షం పడుతుంది కదా, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. లేటుగా వేసాను నేను జినియా ఫ్లవర్స్. ఇంకా కొత్త మొక్కలు కూడా మధ్య మధ్యలో తెస్తున్నానండి. అందుకని నాకు ఈ వీటి మీద ఎక్కువ శ్రద్ధ లేదండి. ఇవి సపరేట్గా ఒకే ఒక కుండీలో ఒక మొక్కే వేయాలండి. బలంగా ఉంటేనే ముద్దగా వస్తాయంట. ఎక్కువ బలంగా ఉండాలంట వీటికి. మొక్కకి బల బలం తక్కువైనా కూడా సింగిల్గా పూస్తాయి అంటున్నారు. అంటే ఈ కొన్ని నాకు కూడా అలాగే వచ్చాయి. ఇది కూలర్ టబ్లో వేసిన మొక్క చాలా బాగా వచ్చిందండి. ఈ కలర్ కూడా బాగుంది కదా, చాలా బాగుంది ఇది. ఇంకా పింక్ కలర్, రెడ్ కలర్ ఇవి వచ్చాయండి. వైట్ రాలేదు. నేను అందరికీ సీడ్స్ ఇచ్చాను కదా, మీకు కూడా కొన్ మీలో కొందరికి. ఇంకా మీకు ఫ్లవర్స్ ఎలా వస్తున్నాయి, మీకు కూడా మొక్కలు బాగా వచ్చాయా, సీడ్స్ బాగా జర్మినేట్ అయ్యాయా లేదా కామెంట్లో చెప్పండి. నాకైతే అన్ని మొక్కలు బాగానే వస్తున్నాయండి. ఇప్పుడు నేను చామంతులు వేసాను, ఇంకా పువ్వులు రాలేదండి చామంతులకి. వాటికి కూడా లేటుగా వేయటం అయింది కదా. మనం మొక్కలు వేసేటప్పుడు సీజన్లో కరెక్ట్గా వర్షాకాలంలో వేస్తే, స్టార్ట్ అయ్యే ముందు వేస్తే ఇప్పటికల్లా పూలు వస్తాయండి. లేటుగా వేయటం వల్ల పువ్వులు కూడా రాదు. నేను అంతకుముందు చామంతులు తీసుకున్నానండి. త్రీ ఫిఫ్టీకి సిక్స్టీ ప్లాంట్స్ అని ట్వెల్వ్ కలర్స్ తీసుకున్నాను కదా, అవి పాడైపోయినాయండి. ఏం చేస్తాం, అలా అందరి దగ్గర కొంటే లాస్ అయిపోతుందండి. మనం సిటీజీ గ్రూప్ వాళ్ళు బాగా ఇస్తున్నారు. ఏంటో అండి, అన్ని డబ్బులు వేస్ట్ అవుతున్నాయి ఒక్కొక్కసారి, బాధ అనిపిస్తుంది. ఇవి చూడండి, సీతమ్మ వారి జడకుచ్చులు అని అంటారు, జడబంతి అంటారు. ఇవి నేను ఫ్రెండ్ ఇస్తే తీసుకున్నానండి. కలర్ బాగుంది కదా, రాణి కలర్. ఇలా కూలర్ టబ్లో వేస్తే చూడండి, ఒకే చెట్టు ఎన్ని కొమ్మలు వచ్చాయో. కానీ వెరైటీగా ఉంది కదా ఇది. కొనల దగ్గర మన ఊకబంతిలాగా ఉంది, వెరైటీగా కదండి. ఇంకా వేరే సీతమ్మ జడబంతిలో కూడా వేరే నేను చూసాను, అది వేరే టైప్ ఉంది. ఇది చెట్టు మీద ఇలాగే ఉంచితే ఇంకా పెరుగుతుందండి. పువ్వు అనేది ఇట్లా వెడల్పుగా అవుతుంది, మన అరచేయి అంత వెడల్పుగా అవుతుంది ఇది. స్టార్టింగ్లో చిన్నగా ఉంటుంది, నెమ్మదిగా అది పెరుగుతుంది చెట్టు మీదనే.
ఏ పువ్వులైనా మనం ఇచ్చే పోషకాలను బట్టి, బలాన్ని బట్టే పూస్తాయండి. చిన్నగా పూయటం, ఎక్కువగా పూయటం అనేది మనం కౌడం కంపోస్ట్ ఖచ్చితంగా వర్మి కంపోస్టు ఇలాంటివి కలపాలండి. పాటింగ్ మిక్స్లో ముందే మనము కలుపుకుంటేనే బాగుంటుంది. నేనైతే అప్పుడు పాటి అన్ని కూలర్ టబ్లో ఎండిన ఎండుటాకులు అవి వేసి కిచెన్ వేస్టు ఇంకా కౌడం కంపోస్ట్ వేస్తేనే చాలా బలంగా వస్తున్నాయండి. అలాగే పెట్టాను నేను. మనం ఇంక మధ్యలో ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏ ఎరువులు ఇవ్వాల్సిన అవసరం లేదు. స్టార్టింగ్లో ఒక్కసారి వేస్తే నింపితే సరిపోతుందండి. మనకి ఇవి సీజన్లోనే వస్తాయి కదా ఈ గోరింట పూలు, ఈ జినియా, మరి తర్వాత ఉండవు కదా, మొక్కలన్నీ తీసేస్తాం కదా. అలాంటివన్నీ ఒక సపరేట్గా వేసుకుంటే మళ్ళీ ఖాళీ అయిన తర్వాత మళ్ళీ మనం వాటికి మళ్ళీ కంపోస్ట్ కలిపేసి మళ్ళీ పాటింగ్ మిక్స్ మిక్స్ చేసి రెడీ చేసుకొని మళ్ళీ కొత్త మొక్కలు వేసుకోవాలి అన్నమాట. ఇలాంటి వాటిల్లో వెడల్పుగా ఉంటే మనం తర్వాత కూడా కంపోస్టు ఎరువులు ఇచ్చుకోవచ్చు. కూలర్ టబ్బులు బెస్ట్ అండి, చాలా చీప్గా వచ్చేస్తాయి మనకి. పాత సామాన్ల వాళ్ళ దగ్గర తీసుకుంటే తక్కువలో వస్తాయి కూలర్ టబ్బులు. నాకైతే వాళ్ళు మనం మన దగ్గర తీసుకునే ధర కంటే డబల్ రేట్తో ఇవ్వమని అడిగితే ఇస్తారండి కూలర్ టబ్బులు. వాళ్ళ దగ్గర మనము వాటర్ క్యాన్లు, పెయింట్ బకెట్లు తీసుకొని వేసుకోవాలి. గోరింట పూలు, నీళ్ళ గోరింట పూలల్లో నా దగ్గర త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయండి. జినియా కూడా ఉన్నాయండి సీడ్స్. ఈ జడబంతి కూడా సీడ్స్ ఉన్నాయి నా దగ్గర త్రీ. ఆ ఎల్లో కలర్ కూడా ఉన్నాయి, నేను వేయలేదండి. ఇవి గ్లాడియోలస్ బల్బ్స్ అక్కడ నేను అమ్ముతుంటే ఖమ్మంలో వెళ్ళినప్పుడు రోడ్డు పక్కన మొక్కలు అమ్మే వాళ్ళ దగ్గర ఉంటే తీసుకున్నానండి. ఒకే కలర్ ఉంది పింక్. ఇంకా వేరే అమ్మితే పండుగ తర్వాత, దసరా తర్వాత ఇంకా వేరే కలర్స్ తెస్తా అన్నాడు అతను. ఇంక ఈ మధ్యలో నేనే నాకు ఒకరు సత్తుపల్లి నుంచి కూడా కొన్ని మొక్కలు ఇచ్చారండి. ఇదేమో స్కై బ్లూ పెద్దగా కొంచెం పెద్దగా అయింది, ఇప్పుడిప్పుడే కాయలు కూడా వస్తున్నాయండి. ఇంత నేను పెయింట్ బకెట్లోనే వేసాను, నేలపైన వేయలేదు, వస్తున్నాయి. ఇంకా కొద్ది రోజులైతే ఎండుతాయి అనుకుంటా. ముద్దగా వస్తున్నాయండి స్కై బ్లూ మల్టీ పెట్లే. ఇంకా నా దగ్గర త్రీ ఫోర్ కలర్స్ అయినాయండి ఇప్పుడు. వైట్ ఒకటి, పింక్ అది మల్టీ కలర్ అని అంటున్నారు అన్నారు సరోజ గారు ఇచ్చారు రాయచూరు నుంచి. ఈ కలర్ ఉంటుంది, అది పింక్ కలర్.
ఇదండి రాయచూరు నుంచి సరోజ గారు పంపిన సీడ్స్ అన్నమాట ఇవి. ఇవి కూడా పింక్ కలర్ లాగానే అనిపిస్తున్నాయి నాకు. మల్టీ కలర్ అని ఇచ్చారు. లావెండర్ కూడా ఇలాగే ఉంటుంది కదండి. ఇవి మల్టీ పెటల్స్ ఇప్పుడిప్పుడే ఇవి కూడా పువ్వులు వస్తున్నాయండి. చిన్న చిన్నగా కాయలు కూడా వస్తున్నాయి. ఇవి అండి. ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి. ఒక కొత్తగా అయితే తెచ్చిన మొక్కల్లో ఒకటే రకం అండి, నేను చూపిస్తాను, అది లాస్ట్లో చూపిస్తాను. ఇది ఏం కలర్ వస్తుందో అండి, కాస్మోసు ఎవరో ఇచ్చారు, ఎల్లో కలరు మరి ఆరెంజో తెలియదు. గులాబీ అన్నీ మనం సీజన్లో వేసుకుంటే కరెక్ట్ టైంకి ఫ్లవర్స్ వస్తాయండి. వెనక ముందు వేసుకున్నాం అనుకోండి, అవి పువ్వులు ఎప్పుడు వస్తాయో తెలియదు. అవి కూడా వర్షాకాలం స్టార్ట్ కాగానే మనం వేసుకోవాల్సింది. గులాబీలు అన్నీ ఒక్కొక్కసారి మనకి సీడ్స్ కూడా అందుబాటులో ఉండకపోతే కూడా వేసుకోం కదండి. ఎప్పటికైనా కూడా మనం సీడ్స్ పోగొట్టొద్దండి. ఇవేమో లిల్లీస్ అండి, పింక్ కలర్లో ఉన్నాయి కదా, నాకు ఒకరు ఇచ్చారు, డార్క్ పింక్ అంట అవి. ఇవి అంటే ఆవిడ ఎలా ఉంటాయని ఈ ఫ్లవర్స్ ఫోటో పెట్టమంటే ఆ ఫోటో పెట్టారండి. డార్క్ కలర్లో వస్తాయంట ఇంకా ఇప్పుడు చూపించిన ఫోటోలో కంటే. చాలా బాగున్నాయి కదండి. ఇవి కూడా లిల్లీ కొత్త వెరైటీ. ఈరోజు ఇదేనండి మీకు చూపిద్దాం అనుకుంది. బాయ్ అండి, thank you, thank you for watching.